ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఉపాధి హామీ పథకంలో అవకతవకలకు సంబంధించి శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమాధానం ఇచ్చారు జాతీయ ఉపాధి హామీ పథకంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను తీసుకోవట్లేదు ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన వారసత్వంగా వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజులో వన్స్ నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడ్ అయిపో అంటే మనకి పార్టీలు అయిపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కొల్యూడ్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టం అయిపోతుంది ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్ తోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఒక ఆల్మోస్ట్ వన్ టూ మంత్స్ రివ్యూ తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జరగకుండా నిలవరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష అందుకని వెంటనే అతన్ని తీసి పక్కన పెట్టేసాం అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష ఒకటి మేము ఈ సోషల్ ఆడిట్ విజిలెన్స్ సెల్ క్వాలిటీ కంట్రోల్ ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం చాలా మందిని సార్ట్అవుట్ చేసి వన్ హూ ఇస్ కేపబుల్ అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష అలాగే కి చీఫ్ విజిలెన్స్ ని పెట్టడం ఫైవ్ మంత్స్ అయింది అలాగే హెడెడ్ బై చీఫ్ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ పెట్టాం సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ ఒక మేము చేసాక చాలా సార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తుంది చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోం నుంచి మనం దాదాపు ఇప్పటికీ ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పటిదాకా ఆడిట్ ఫోరం ఇంకొన్ని ఇంకొక మిగతా మండలం ఆరు వందల అరవైలో ఐదు వందల నలభై ఆరు చేసాం అధ్యక్షన్ మార్చి ముప్పై ఒకటికి అయిపోతుంది దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఉంది అనేది చేశారు ఇదంతా కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మట్టుకే అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ సెవెంటీ వన్ క్రోడ్స్ రికవర్ చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు దేనికంటే గౌరవ సభ్యులందరూ చెప్పు చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్గా చేశారు పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు లేదంటే జేసీబిల్ పెట్టి చేశారు ఇవన్నీ ఉంటాయి కానీ ఎక్కడ కూడా ప్రూఫ్ కి దొరకం సో దానివల్ల జస్ట్ ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ ఓన్లీ అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ వీ కుడ్ రికవర్ అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు యాజ్ ఆన్ నవ్ సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ లాక్స్ ఆఫ్ బీన్ రికవర్డ్ అధ్యక్ష అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తించబడింది కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకి రికవరీ చేయాలనేది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజాన్ చేశారు ఇంకా స్టిల్ వీఆర్ వీ హ్యావ్ ఎనఫ్ టైమ్ అధ్యక్ష కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం అండ్ వీ హ్యావ్ ఎ వెరీ గుడ్ టీమ్ విచ్ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇంకా రెండు మీరు అడిగింది అధ్యక్ష ఉందాక మన పార్థా గారు అడిగింది మినిమం వేజ్ పెంచాలి ఇది అంటే వేజ్ రేట్ రివిజన్ సెంట్రల్ గవర్నమెంట్ కింద ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి ఎంత పెంచాలి అనేది ఫర్ మినిమం వేజ్ మూడు వందల రూపాయలు అధ్యక్ష ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది గౌరవ సభ్యులు కూడా ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు అందువల్ల వేజ్ కంపెనీ మనం డిసైడ్ చేయం అధ్యక్ష ఇది సో యాజ్ ఆన్ టుడే ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మూడు వందల రూపాయలు దీన్ని ఆ రివిషన్కి ఇరవై ఐదు ఇరవై వరకు కేంద్ర ప్రభుత్వం దాని మీద సంసిద్ధంగా ఉన్నారు చేయడానికి అలాగే వేజ్ పేమెంట్ ఇంకా పెండింగ్స్ లో ఉన్నాయని చెప్పారు అది ఫ్ర జనవరి ఎనిమిది నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హాజ్ ఎయిత్ని ఇన్ఫార్మ్ చేశారు మాకు దట్ ఇట్ విల్ బీ తొందరలోనే క్లియర్ చేస్తాను ఎందుకంటే అది సెంట్రల్ నిధుల నుంచి రావాలి కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మేము వెయిట్ చేస్తాం అధ్యక్ష అలాగే మన లోకం మాధవ్ గారు మన గౌరవ శాసనసభ్యులు జేఎస్పీ వారు అడిగిన దానికి ఏంటంటే ప్రత్యేకించి ఇలా అవకతవకలు జరుగుతుంది దీని గురించి మనం ఏం చేస్తున్నాం అంటానికి వీ హావ్ క్రియేటెడ్ వేజ్ మానిటరింగ్ సెల్ అధ్యక్ష ఫర్ ఇంక్రీజింగ్ యావరేజ్ వేజ్ రేట్ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అధ్యక్ష అలాగే మీరు అడిగిన దానికి అధ్యక్ష జిల్లాని ఒక యూనిట్గా చేయమన్నారు అధ్యక్ష అది అది అసలు బేసిక్గా మీరు అడిగిన దానికి ఎంతమంది అంటే అక్కడ ఉన్న ఎంతమంది లేబర్ ఉన్నారనే దాని మీదే ఉంటుంది అధ్యక్ష అంటే ఎక్కడ ఎక్కువ పని అవసరం ఎక్కడ లేబర్కి ఎక్కువ పని దాని మీద బేస్ అయిన తప్ప వేరేలా కాదు అధ్యక్ష సో మాకు ఉన్నదానికేన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన Manrega uh, material component is decided as per the labour turnout in the district. District as a unit, lo, 60 sixty forty ratio under the new district law. So Dani may we will take it into consideration when we go to uh, Delhi. Also, we will take it forward. Uh, what are the uh, honourable members uh, raised the uh, the question they have raised? So, government of India, పర్మిట్స్ ఓన్లీ ఇప్పుడు మన అమలాపురం శాసనసభ్యులు గౌరవ సభ్యులు అడిగింది జంగిల్ క్లియరెన్స్ కూడా అడిగారు బట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెరీ క్లియర్లీ సార్ ఓన్లీ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ వర్క్స్ షుడ్ బి టేకెన్ అండర్ మనరేగా అధ్యక్ష దాంట్లో జంగిల్ క్లియరెన్స్ అనేది లేదు అధ్యక్ష సో దానివల్ల అది మన పరిధిలో లేనిది అవసరమైతే ఇందాక మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది చాలా సార్లు గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలాసార్లు క్యాబినెట్లు ఇదే విషయం ఆయన కూడా ప్రస్తావించారు ఇది ఫైనల్గా ఒకసారి దీన్ని మనకి నరేగాలో రాలిన రాలేనప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకంలో రాలేనప్పుడు దీనిని మనం రాష్ట్ర ప్రభుత్వంగా మనం దాన్ని ఎలా చేయాలి జంగిల్ క్లియరెన్స్ ఇస్ అ బిగ్ ఇష్యూ అది ఆల్ అండర్స్టూడ్ సార్ అది కొంచెం ఇబ్బందికరమైన ఇష్యూ